ఇదిగో అని టీవీల్లో ట్విట్టర్లో మాత్రం అబ్బో అసలు ఆ వీర సూరత్వం మామూలుగా ఉండదు. మరి ఇప్పుడు ఛాలెంజ్లు కట్టారు, రా ఛాలెంజ్ ఛాలెంజ్ ఏం లేదు ఏం లేదు అన్నారు. ఆ లోపల నుంచేమో ఒక లిస్టే వచ్చింది, ఇన్ని ఆవులు చచ్చిపోయినాయి అని. ఒక్కడు కూడా చచ్చిపోలేదు అంటారు సీఎం గారు. అసలు ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి. సరే వచ్చారు, ఛాలెంజ్ అన్నారు, లోపల దాక్కుని మరి వీళ్ళని రానిపోవటం ఏంది? కరుణాకర్ రెడ్డి గారిని కానీ వాళ్ళ అబ్బాయిని కానీ గురుమూర్తి గారిని కానీ రానిస్తే తెలుసుద్ది కదా. అసలు అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేస్తే తెలుసుద్ది. మీరేమో క్లీనప్ ప్రోగ్రామ్ చేసేసి ఉంటారు ఈ పాటికి, దాన్ని మళ్ళీ అద్దంలాగా నీట్గా ఎవడికి ఏం కనపడకుండా అసలు అక్కడ ఆవులు ఉన్నాయా లేవా అన్నంత నీట్గా చేసేసి ఉంటారు ఈ పాటికి. ఆ క్లీనప్ ప్రోగ్రామ్ మీరు మంచిగా చేసి ఉంటారు, అందుకే రానిలా. అక్కడ ఏదో కొద్దిగా ట్రేసెస్ ఉండి ఉంటాయి. వీళ్ళు వస్తే ఆయనకి, ఎందుకంటే కరుణాకర్ రెడ్డి గారికి టాప్ టు బాటమ్ మొత్తం తెలుసు. ఆ తిరుమలలో ఆయన చేసి పని చేసి ఉన్నారు కాబట్టి ప్రతి విషయం ప్రతి అంశం బాగా తెలుసు, క్లియర్గా తెలుసు. అందుకని ఆయన వస్తే బొక్కలన్నీ బయటపడతాయని చెప్పి ఆయన రానీలా. అది ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారిని చూస్తా ఉన్నాను ఈ 4 రోజులు. ఆయన ఒక బార్బర్ షాప్లో ఒక రోడ్డు సైడ్ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఇంకొక ఇంటికి సడన్ గా కారు ఆపేసి ఆడికి వెళ్ళిపోయి ఒక ఇంట్లో అంబటి గారు నిన్న చూపించారు. అయ్యి సడన్ గా మైకులు గీకులు అన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి, ప్రీ ప్లాన్డే. వీటన్నిటికీ వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు ఈ రాఘవేంద్రరావు, రాజమౌళి వీళ్ళంతా బయటికి కనపడరు, కానీ వీళ్ళు చేసే పనులు ఇయ్యే వాళ్ళకి పార్టీకి. వాళ్ళు చేయగలిగిన పని ఇదే. ఈ రాఘవేంద్రరావు గారి స్క్రిప్ట్ అది మనకు తెలిసిపోవట్లేదు. వాడు చక్కగా జాగ్రత్తగా ఏం చేయాలి ముందే సెటప్ చేయించి మైకులు పెట్టి సడన్ గా బ్రేక్ వేసి కారు ఆపేసి నడి రోడ్లో ఆ ఇంటికి వెళ్ళిపోవటం. కానీ ఒకటి మాత్రం డ్రామా అవనియండి ఏదన్నా అవనియండి, అంత సెక్యూరిటీ ఉండి అంత సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారిలో నచ్చేది అదే నాకు. చక్కగా వెళ్ళి కూర్చున్న వాళ్ళతో మాట్లాడొచ్చాడు, సరదాగా మాట్లాడతాడు. అంటే ఆయనకి పట్టి పట్టి మాట్లాడేది కూడా కాదు, ఆ ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటాడు. చదువుకుంటున్నా, ఎందుకు చదవట్లే, ఎందుకని, అమ్మ ఇటు చూడు చదవను అంటున్నాడు, ఆ టైపు ఉంటుంది ఆయనది. అదే టైపు. అదేంటంటే ఎక్స్పీరియన్స్ కూడా అండి. పెద్ద ఆయన వైఎస్ఆర్ గారిది కూడా అలాగే ఉండేది. నువ్వు మాట్లాడేవాడిని బట్టి నీ భాష నీ వ్యవహారం ఉంటుంది వాళ్ళతో, పెద్దోళ్లతో. అది ఒక నేనైతే నేను గమనించింది అది.
అన్నీ పట్టి పట్టి మాట్లాడటం కానీ ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాం అన్నట్టు ఉండదు వాళ్ళతో. ఇప్పుడు ఎవరితో ఏం మాట్లాడాలి ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు మౌల్డ్ అయిపోతారు. అది మాత్రం బాబు గారిలో మెచ్చుకోవాల్సిన విషయం డెఫినెట్గా. సో ఏదున్నా స్టేజ్ చేయనియండి, డ్రామా చేయనియండి, ఏమన్నా చేయండి, జనాల్లోకి వెళ్ళి కూర్చుని ఆయన మాట్లాడగలుగుతున్నాడు కదా. ఇవన్నీ ఏంటంటే ఈ కంటి తుడుపు చర్య. ఇప్పుడు ఈ గోశాల మీద ఇది వచ్చినాయి, వాళ్ళు హామీలు ఏమి ఇవ్వని దానికి డైవర్షన్ అనమాట. ఇదిగో ఇదిగో ఇది మొత్తం తెలుసుగా, మన కెమెరాలన్నీ ఆ టీవీలు గీవీలు మొత్తం ఇవే ఫోకస్ చేస్తూ ఉంటాయి. ఇదిగో చంద్రబాబు గారు బార్బర్ షాప్కి వెళ్ళారు, లేకపోతే చెప్పులు కుట్టే షాప్కి వెళ్ళారు, ఒక పేదోడి ఇంటికి వెళ్ళారు, ఇదే ఫోకస్ అనమాట. అసలు ఏముండవు. అసలు ఎక్కడ అంటే ఇస్తున్నాగా పెన్షన్ ఇవ్వటం పెద్ద గొప్ప అంటున్నారు. ఇంకేం చెబుతాం, ఇంకెక్కువ మాట్లాడితే కొట్టేటట్టున్నారు. ఇక ముందు ముందు ఆ పథకాలు ఆ సూపర్ సిక్స్లు అడిగినా కొడతారు, ఇక పోలీసులను పెట్టి కొట్టిస్తారు, పద్దాకేంద్ర మీరని. సో అడగటానికి కూడా లేదు. కరెంటు ఛార్జీలు మొన్న అయితే అసలు పెట్రోల్ ఎవడు పెంచుతాడు రేట్లు, అసలు పెట్రోల్ ఎక్కడి నుంచి వస్తుంది, దాని మీద కంట్రోల్ ఎవరిదని తెలియకుండా వంట నూనెలు అంటారు, అది అంటారు, ఇది కేంద్రం నుంచి వచ్చేవి కూడా రాష్ట్రం మీద వేశారు అప్పుడు జగన్ వల్లనే, జగన్ వల్లనే, జగన్ వల్లనే. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అయ్యా మీరు? 2 రూపాయలకి రూపాయికే ఇస్తా ఉన్నారు అసలు కరెంట్. మరి దాని మీద అసలు ఏమన్నా మాట్లాడింది లేదు. డీసీఎం గారేమో మళ్ళీ అనారోగ్యం అంటాడు ఆయన. కొద్ది గట్టిగా మాట్లాడితేనేమో ఆయనకు అనారోగ్యం 4 రోజులకు ఒకసారి. మరి ఏందో అర్థం కాదు. మొత్తానికి ఆయన కోలుకుని మళ్ళీ వస్తాడు అనుకుంటున్నాము. మళ్ళీ ఇంకేదో దీక్ష అంటాడు. మళ్ళీ కోలుకుంటేనేమో ఏదో దీక్ష అంటాడు, మామూలుగా ఉంటేనేమో అనారోగ్యం. మరి ఇప్పుడు ఆయన ఇక వీళ్ళు అసెంబ్లీ సమావేశాలు కానీ క్యాబినెట్ మీటింగ్లు కానీ ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడే చూసుకుని డేట్లు పెట్టుకోవాలి. పెట్టినా పెడతారు, దాంట్లో డౌటే లేదు. ఇంకొకటి వినపడుతుంది ఏంటంటే ఈ టీడీపీది మనకు అనవసరమైన విషయం కానీ టీడీపీలో నాయకత్వ మార్పు, ముఖ్యమంత్రి మార్పు జరుగుతాయి అన్న. ఏమి జరిగినా వాళ్ళ అంతర్గత ఇది అది మంచిదే, ఏమన్నా జరగనీయండి. అబ్జెక్షన్ చెప్పేవాడు ఎవడో లేడు, ఇంక్లూడింగ్ మన డీసీఎం గారు. ఆ చంద్రబాబు గారి మనవడు ఉన్నాడు కదా, కుర్రోడి పేరు ఏంది, బుడ్డోడి పేరు దేవాన్స్. దేవాన్స్ను ముఖ్యమంత్రి చేస్తున్నాం అంటే తప్పకుండా చెయ్యండి అంటారే కానీ వద్దని చెప్పాడు అయితే ఎవడు లేడు. సో వాళ్ళు ఏమైనా చేస్తారు. ఇప్పుడు అది కూడా ఒకటి నడుస్తుంది. ఈ గోవులు, మనమేమో గోవుల మీద అటు మీద ఇటు మీద ఇటు మీద కరెంట్ అంటున్నాం అటు అంటున్నాం, వాళ్ళు ఇంకేదో పెద్ద ప్లాన్లో ఉన్నారు. మహానాడు ఏదో పెట్టి ఏదో నాయకత్వం మార్పు అంట అదంట ఇదంట, సరే చేసుకుని మంచిదే.
కానీ నాకు అక్కడ పాయింట్ ఏంటంటే డీసీఎం గారు పల్లెత్తి ఒక మాట కూడా అడగరు, అనరు కూడా. లోకేష్ని చేస్తున్నామన్నా దేవాంశని చేస్తున్నామన్నా అది ఆహ్వానించదగ్గ పరిణామం అంటారే కానీ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారని అడిగే ఛాన్స్ లేదు అక్కడ. మిమ్మల్ని పెట్టుకుంది అలాంటి ప్రశ్నలు అడగటానికి కాదు. వాళ్ళు చేస్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు అంతే. ఎనీవే, ఇప్పుడు ఆ ఛాలెంజ్లో అయిపోయింది. ఆ పిల్ల పాపం పాలేటి కృష్ణవేణి ఛాలెంజ్ చేసింది. మరి అంత అనుభవం ఉండి అంత పోటుగాడైనా ఏబి వెంకటేశ్వరరావు గారు నేను పోటుగాడిని, నేను వేసేస్తున్నా వచ్చేస్తున్నా రాజకీయాల్లోకి, క్లీన్ చేసేస్తాను చీపురు పట్టుకున్నా అన్నాడు. ఒక్క మాట అంటే తట్టుకోలేకపోయాడు. అది కూడా ట్విట్టర్లో వాడు పెట్టిన ఒక మెసేజ్కి ఈ పాలేటి కృష్ణవేణి అనే అమ్మాయి ఏం చేసింది, పెట్టి అయ్యా అది కూడా మాట్లాడదాము కోడికత్తి విషయం, ఆ పెగసిస్తేను మిగతా అంశాలు కూడా నువ్వు ఉన్నాయి అవి కూడా మాట్లాడదాం అనేపాటికి ఆడికి సర్రన గాలింది. మరి అంత ఓర్పు లేనోడివి ఆ చిన్న అమ్మాయి ఆ అమ్మాయి మీద నువ్వు కేసులు పెట్టి కోర్టులకు తిప్పుతున్నావే, మరి ఏంది నువ్వు ఛాలెంజ్లు చేయటం ఎందుకు? అంత వన్ వే ట్రాఫిక్ అనేది ఉండదు సార్, అయిపోయింది ఆ టైము. ఇంకా వన్ వే ట్రాఫిక్ లేదు మీరు చేసే పనులకి. ఇంకా నీ ఫ్యూచర్ అయితే ముందే కనపడుతుంది మాకు. Anyway, all the best AB Venkateswararao, నీకు ఖచ్చితంగా నువ్వు రావాలి, వచ్చి చేద్దుగా. నీలాంటి వాళ్ళు చాలామంది వచ్చి ప్రక్షాళన చేసేస్తామన్నారు. రండి రండి, మీలాంటి వాళ్ళు కూడా ఉండాలి. టైంపాస్ బఠానీ వాళ్ళంతా మీలాంటి వాళ్ళు ఉంటేనే బాగుంటుంది. ఉంటే అప్పుడు మీ స్థానం కూడా మీకు తెలుసుద్ది. ఇప్పుడు చూపించాము ఆల్రెడీ, మళ్ళీ ఇంకొకసారి రుచి చూసి వెళ్తావు. ఈ 4 రోజులు ఎగురు, ఎగిరినంతకాలం ఎగురు. ఎనీవే ఫ్రెండ్స్, ఇదే చాలా రోజులైంది లైవ్ పెట్టి అని చెప్పి వచ్చాను. ఆ గోవులు చనిపోవటం మీద మరి ఇది చూస్తుంటే టాస్క్లు పంచుకుంటున్నట్టున్నారు, ఈ టాస్క్ నీది, ఈ టాస్క్ నాదని. ఎందుకంటే ఈ టాస్క్ బాబు గారు మాట్లాడుతూ ఉన్నారు, ఆయనే డీల్ చేస్తున్నారు. సో ఆయన డీల్ చేసిన డీసీఎం గారు ఎందుకు మాట్లాడట్లేదంటే నాకు అర్థమైంది ఏంటంటే దాంట్లో జగన్ గారిని ఇరికించడానికి ఏం లేదు. జగన్ గారికి మూడేసి జగన్ గారితో మెలిపెట్టి దానికే ఈ గోవులు చనిపోయినాయి అంటానికి లేదు ఇక్కడ. అందుకని కొద్దిగా డీసీఎం గారు ఏం చేశారంటే కొద్దిగా వెనకడుగేశారు. అదీగాక ఆయనకి ఆరోగ్యం కూడా బాగాలేదన్నారు.
బాగాలేదంటే మరి మామూలు జనంలో తిరిగితే ఆయనకి ఎలర్జీనో తెలియదు, మరి ఏమో తెలియదు, కానీ ప్రతి వారానికి ఒకసారి ఆయన అనారోగ్యానికి గురవుతున్నారు. అంటే ఆ జనంలో తిరిగి లేరు కదా ఎప్పుడు, ఏదో కంటి తుడుపు చర్యగా ఏదో తిరిగేవాళ్ళు వచ్చేవాళ్ళు. సో ఈరోజు సడన్గా కనపడ్డారు బయట, ఆ చేతికి ఇవన్నీ పెట్టుకుని. సార్ బయటకు వచ్చారు బాగానే ఉంది, కొద్దిగా ఈ గోశాల మీద గోవులు చనిపోవటం మీద మీరు కూడా ఒక మాట చెబితే బాగుంటుంది. ఎందుకంటే మీరేమో సనాతన హిందువునని చెప్పి చాలా గట్టిగా చెప్పారు ఈ మధ్యలో. సో అందుకని చెప్పి మీరు స్పందించాలి. స్పందిస్తే బాగుంటుంది. స్పందించకపోతే ఏమవుద్దంటే ఏదో బురద చల్లటానికో లేకపోతే దేనికో అనుకుంటారు జనం. మా వైసీపీ వాళ్ళు అదే అనుకుంటారు. అందుకని చెప్పి మీరు.